నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, ఫెబ్ ఫోర్టీన్త్ నుంచి జూన్ సెకండ్ వరకు కూడా కుంభరాశి వారికి ఎలా ఉండిపోతుంది సార్?
తప్పకుండా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం రవికుజుల యొక్క సంచారము ఇంతకాలం ఉంటుంది కాబట్టి పర్టికులర్గా అది డిఫరెంట్ ఎనర్జీస్తో కంజాయిన్ అవుతున్నాయి కాబట్టి చెప్పుకుంటున్నాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఈ ఎప్పుడైతే రవి ఇక్కడికి వస్తున్నాడో, శనిని కంబస్ట్ చేసుకుంటున్నాడో, కొంచెం వాళ్ళకు వాళ్ళకే కొంచెం ఏదో కొన్నిసార్లు చూడండి, అబ్బా నాకంతా స్ట్రక్ అయిపోయి ఉన్నాను, నన్ను ఇప్పుడు ఏం అడగండి అంటుంటారు. అంటే అది వర్క్ బిజీ వల్ల కావనివ్వండి, ఏదైనా కారణం వల్ల స్ట్రక్ అయిపోయి ఉంటుంటారు కొంచెం. అది రిలీఫ్ రావాలంటే ఎర్లీ మార్నింగ్ డైలీ సూర్య నమస్కారాలు చేసుకుంటే రిలీఫ్ వస్తుంది, అదొకటి. లేదా ఈ సెవెంత్ లార్డ్ వచ్చే లగ్నంలో ఉన్నాడు కాబట్టి, అంటే రాశిలో కనెక్ట్ అయ్యాడు కాబట్టి జీవిత భాగస్వామితో లేదా ఏదైనా ఒక సంబంధం అనుకుంటాం, ఆ సంబంధం అనుకున్న వాళ్ళు వచ్చి వీళ్ళని ప్రెజర్ పెడుతూ ఉంటారు.
సార్.
ఎవరికో ఏదో సంబంధం వచ్చిందని వాళ్ళు ఊరికే ఫోన్ చేస్తారు, చూసారు ఏమైంది మీరు చెప్పట్లేదు, మీరు ఆ రోజు అలా అన్నారు ఇలా అన్నారు, అయ్యి బాబు ఇది ఎక్కడ కూడా రా బాబు అనిపిస్తుంది ప్రెజర్, అలాంటివి ఉంటాయి కొంచెం, అదొకటి.
అవును, అలాంటివి ఉంటాయి, ఓకే ఓకే.
అంటే రెండో స్థానంలో రాహు ఉన్నందుకు సర్వసాధారణంగా కుంభం వారికి విదేశీ ధనయోగము, సాఫ్ట్వేర్స్ వల్ల వీటి వల్ల ధనయోగాన్ని ఇస్తూ ఉంటాడు సర్వసాధారణంగా. అయితే ఈ రవి రాహు కూడా ఇద్దరు ఒకరికొకరు మిత్రులు కాదు కాబట్టి కొంచెం దుర్గని సూర్య నమస్కారాలు చేస్తూ దుర్గాదేవి ఆరాధన చేస్తే ఇంకా బాగుంటుంది ఫైనాన్షియల్గా. అంటే ఇక్కడ ఏంటంటే ఈ రెండు వచ్చాయి, ఈ రెండు కనెక్ట్ అయినందుకు దీని నుంచి మీరు ఏం చేయగలరు is most important. సూర్యుడిని చూస్తూ దుర్గా చేసి అది పాజిటివ్గా మారుతుంది, that is the main point ఇక్కడ. ఇక దాని తర్వాత కుజుడు వచ్చాడు ఇక్కడికి, బాడీ పెయిన్స్ ఉంటాయి, కొంచెం వర్క్ స్ట్రెస్ ఉంటుంది, సహజంగానే కర్మకారకుడు కదా, టెన్త్ లార్డ్ వచ్చి కూర్చున్నాడు కదా, సో వర్క్ ప్రెజర్ ఎక్కువగా ఉంటుంది. వర్క్ ప్రెజర్ వల్ల సర్వసాధారణంగా బాగా అలసిపోయాం అనిపిస్తుంది, అటువంటిది ఇస్తుంది. మరి ఈ రకంగా ఏంటంటే ఇక్కడ జాబ్ లేని వ్యక్తికి జాబ్ కూడా ఇస్తుందండి శని కుజులు కలిసి ఉన్నప్పుడు. అది కూడా ఇక్కడ అందరూ అన్నిటికీ కాదు, ఎందుకంటే ఇతను వర్క్ వల్ల స్ట్రెస్ అవ్వాలి కదా, మీకు ఖాళీ ఎందుకు ఇవ్వాలి
అవును సార్, ఖాళీ ఇవ్వాలి.
కాబట్టి ఖాళీ ఇవ్వదు, ఇస్తుంది.
ఓకే
అండ్ అలాగే ఈ కుజుడు ఇక్కడికి వెళ్ళాడు అనుకోండి, రాహుతో కలిశాడు. ఈ రాహుతో కలిసినప్పుడు ఇచ్చేటువంటి రిజల్ట్ ఏమిటి అంటే వర్క్ రీత్యా రకరకాల ప్రదేశాలకు మారడం కూడా ఇస్తాడు.
ఓకే.
విదేశీ యోగం మనం, లేకపోతే వృత్తిరీత్యా వేరే ప్రదేశానికి వెళ్ళడము, ఇట్లాంటివి ఇస్తాడు. బట్ ఏంటంటే ఈ శనితో కలిసి ఉన్నప్పుడు రవి కుజులు కొంచెం హెల్త్ విషయంలో వేడి వేడి చేయడం ఇట్లాంటివి ఇస్తున్నప్పుడు శారీరకంగా స్ట్రెస్ని ఇస్తాడు. ఇక్కడికి రవి కుజులు, రవి వచ్చినా కుజులు వచ్చినా, రవేమో ఆల్మోస్ట్ మనకి ఫోర్టీన్త్ మార్చ్ నుంచి ఏప్రిల్ ఫోర్టీన్త్ వరకు ఉంటారు. కాబట్టి తండ్రి గారితో, కుటుంబ సభ్యులు తండ్రి గారితో మాట్లాడేటప్పుడు అది కొంత జాగ్రత్తగా ఉండాలి. కుజుడు వచ్చినప్పుడు మాత్రం అక్కడికి ఆల్మోస్ట్ ఇరవై నాలుగో తేదీ నాలుగో నెల నుంచి రెండో ఆరో తేదీ వరకు, రెండో నెల రెండో తారీఖు ఆరో నెల వరకు ఉంటాడు ఇక్కడ కుజుడు. ఆ టైంలో కొంచెం సిబ్లింగ్స్తో మాటామంతి జరిపేటప్పుడు కొంత జాగ్రత్త వహించాలి.
ఏం రెమెడీస్ చేసుకోవాలి సార్?
వీరు పర్టికులర్గా నేను మొదట్లో చెప్పినట్టుగా సూర్యుడిని చూస్తూ దుర్గా చేసుకుంటే ధనాభివృద్ధి, సూర్యుడిని చూస్తూ చండీ చేసుకుంటే ఏదైనా హెల్త్ రిలేటెడ్గా వచ్చే స్ట్రెస్ తగ్గిపోతుంది.
చూస్తూ చేసుకోవాలి.
ఇవి రెండు పర్టికులర్గా పాటించాలి. ఇక మరొకటి ఏంటంటే రవి, కుజ, శని, రాహు, కేతు గ్రహాల దగ్గర దీపారాధన కనుక చేసినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది.
రైట్ సార్, ఈ రాశి వారికి ఎలా ఉండబోతోందో మీరైతే ప్రిడిక్షన్స్ అందించున్నారు. కానీ దేశవ్యాప్తంగా ఈ గోచార ఫలితాల వల్ల, అంటే ఈ సంచారం వల్ల ఈ గ్రహాలకి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి దేశవ్యాప్తంగా కూడా ఒక్కసారి చెప్పండి. అసలు అలాగే గ్రహ సంచారం గురించి కూడా ఒక్కసారి చెప్పండి.
షూర్. యాక్చువల్గా ఈరోజు ఇది వేయడానికి కారణం ఏంటంటే మనం వన్ అండ్ హాఫ్ మంత్ బ్యాకే మనం చెప్పుకున్నాం, ఇది కొంచెం ఈ గ్రహాల యొక్క కదలిక ఇలా ఉందని. కాకపోతే ఏంటంటే కొంతమంది నన్ను పర్సనల్గా అడిగింది ఏంటంటే, ఎందుకండి ఒకసారి మీకు ఏమైనా ఎక్స్ప్లెయిన్ మాకేమైనా ఎక్స్ప్లెయిన్ చేసి చూపించగలరా బోర్డు మీద అని అడిగారు. అందుకని చెప్పి చెప్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అమ్మ గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా రవి కుజులు ఉన్నారు కదా, రవి కుజ అంటే ఏంటంటే రవి అంటే ఒక ఎనర్జీ ఇచ్చేటువంటి ప్లానెట్, కుజుడు కూడా ఎనర్జీ ప్లానెట్. ఈ ఎనర్జీ ఒక్కొక్కసారి పాపగ్రహాలతో కలిసినప్పుడు ఏమవుతుందంటే మిస్యూజ్ అవుతుంది. ఒక కత్తి మనం చక్కగా కూరగాయలు కోసుకొచ్చి ఆపరేషన్ చేయొచ్చు, కానీ ఇంకో రకంగా కూడా వాడతారు అదే కత్తిని. అలా ఏంటంటే ఎనీ ప్లానెట్ అది బాగున్నప్పుడు ఇచ్చే రిజల్ట్, అది పాపగ్రహాలతో కలిసినప్పుడు ఉన్న రిజల్ట్ వేరుగా ఉంటాయి. మనకి ముండేన్ ఆస్ట్రాలజీ అంటారు, మైథుని జ్యోతిష్యం అంటే దేశవ్యాప్తంగా దేశాల్లో ఎటువంటివి జరుగుతాయి ఏమిటనేటువంటిది ఇది ఇక్కడే కాకుండా మనకి రామాయణ మహాభారతాల్లో కూడా ఉంది. అందుకని నేనేం చెప్తున్నానంటే స్పెసిఫిక్ స్పెసిఫిక్గా ఈ రవి కుజుడు వీటి మీద నుంచి ప్రయాణం జరుగుతుంది ఈ మూడు నెలలు మూడు నెలలు ఎలాగా కుంభం నుంచి మీనము మళ్ళీ మేషంలోకి వెళ్తారు. ఇలాంటి సందర్భంలో అయితే లక్కీగా ఏంటంటే కాల్సర్ప యోగంలో గురువు బయట ఉన్నాడు, ఇది ఒక లక్. గురువు కనుక లోపల ఉండి ఇంకా దారుణంగా ఉంటుంది పరిస్థితి అయ్యేది.
అవునా? ఇది మొత్తానికే కాలసర్పం అయ్యేది.
గురువు ఒక బయట ఉన్నాడు కాబట్టి కొంతవరకు జీవులు కొంత సేఫ్లో ఉంటారు, కానీ జాగ్రత్త ఉండాలి ఏ విషయాల్లో. రవి గవర్నమెంట్ కారకుడు, అధికారులకు కారకుడు, సీఎంలకి పిఎంలకి వీళ్ళ కారకుడు. కాబట్టి గవర్నమెంట్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో రాజుల మధ్యన గొడవలు పెరగడం. ఎందుకంటే మనకు నెక్స్ట్ రాబోయే ఉగాదికి కూడా ఏంటంటే రాజు కుజుడు అవుతున్నాడు. కుజుడు రాజు అవుతే ఎలా ఉంటుంది అంటే, కుజుడు అంటే ఏంటి, యుద్ధం, అధికారాన్ని చూపించుకోవాలి, నా లీడర్షిప్ నేనేంటో నిరూపించుకుంటాను, ధైర్యంగా నేను యుద్ధానికి నేను రెడీ అన్నట్టుగా ఉంటుంది. అందుకని ఏమిటి, ఎప్పుడైతే ఈ కుజుడు ఎగ్జాల్టెడ్ పొజిషన్లో ఉన్నంతసేపు ఓకే, ఎగ్జాల్టెడ్ పొజిషన్ నుంచి ఇక్కడికి మారతాడు ఇరవై నాలుగో తేదీ నాలుగో నెల నుంచి, అప్పటి నుంచి ఇంకా తీవ్రంగా ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు ఆల్రెడీ ఫిబ్రవరి ఫోర్టీన్త్ నుంచి రవి ఆల్రెడీ శనితో కలిసిపోయాడు ఇక్కడ. అందుకని ఏంటి పర్టికులర్గా ఇక్కడ జరిగేటువంటి విషయాల్లో కొంచెం లీడర్స్ మధ్యన గొడవలు, పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించిన విషయంలో కొంతవరకు స్ట్రెస్ పెరగడం కానీ, డిఫెన్స్ మిలిటరీ వాళ్ళకి ఇబ్బంది రావడం కానీ, మత కల్లోలాలు జరగడం కానీ, ఇటువంటివి ఎక్కువగా మనకి ఎప్పటి వరకు ఉంటాయి? రెండో తేదీ ఆరో నెల వరకు ఉంటాయి. ఇది ఆల్రెడీ ఫిబ్రవరిలో స్టార్ట్ అయిపోయింది, ఫిబ్రవరి ఫస్ట్ నుంచే స్టార్ట్ అయింది.
Right.
ఎందుకంటే ఇక్కడ కుజరవులు కలిశారు ఆల్రెడీ ఇక్కడ ఒకసారి, రవి కుజ ఇద్దరు ఎనర్జీని ఇచ్చే ప్లానెట్స్ కలిశారు ఇక్కడ. కాకపోతే ఇక్కడ ఈ పాపగ్రహాలతో వెళ్ళి కనెక్ట్ అవ్వడం అనేటువంటిది ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి.
Okay, right right sir.
అర్థమైందమ్మా? So మరి ఇక్కడ మనం ఇండియాలో ఉన్న వాళ్ళు ఉంటారు, వేరే వేరే దేశాల్లో ఏదైనా యుద్ధ సంబంధించినటువంటి పరిస్థితులు ఉంటాయి. అప్పుడు మాత్రం వీళ్ళు చేసుకోవాల్సిన రెమెడీ ఏమిటి? ఏ దేశంలో ఉన్నా ఎవరున్నా అంటే వాళ్ళకి జాతకంతో సంబంధం లేదు. కొంతమందికి నాది పలానా రాశి అని తెలియదు, పలానా నక్షత్రం అని తెలియదు, ఏదో వాళ్ళు చిన్నప్పుడు ఏదో రాశారా మిస్ అయ్యాయి అంటే అంటూ ఉంటారు.
అవును సార్, అవును సార్,
అటువంటి వారు నేను చెప్పేది ఒకటే, అమ్మవారికి సంబంధించిన వాటిలో చండీ పారాయణం వినడం కానీ, తర్పణం చేయడం కానీ, హోమం చేసుకోవడం కానీ చేసుకోవాలి. విన్నా సరిపోతుంది. ఆ దేశాల్లో చేసేవాళ్ళు ఉండకపోవచ్చు ఒక్కోసారి.
అవును అవును
లేదా శ్రీమాత్రే నమః రక్షణ ఇస్తుంది. దగ్గరలో గనక ఏదైనా గోశాల ఉంది, ఇండియాలో ఉన్నారు గోశాల ఉంది, గోవులకి బెల్లము క్యారెట్లు తినిపిస్తే మంచిది, గోధుమ రవ్వ కూడా తినిపిస్తే ఇంకా మంచిది.
రైట్.
అండ్ అదేవిధంగా నవగ్రహాలు ఉన్నాయనుకోండి, రాహువు కేతువు, రాహు కేతు కుజ రవి, ఈ నాలుగు గ్రహాల దగ్గర దీపారాధన కనుక చేసినట్లయితే సిచ్యువేషన్స్ ఎలా ఉన్నా సరే వీళ్ళ మీద ఎఫెక్ట్ అనేటువంటిది ఉండదు.
సో జాతకం లేని వాళ్ళకి, అసలు మాకు తెలియదు అనుకునే వాళ్ళకి మీరు ఇప్పుడు చెప్పినటువంటి రెమెడీ చాలా బాగా పనిచేస్తుంది.
రెమెడీ హ్యాపీగా పనిచేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు జాతకం లేదు, రాయలేదు, నా లగ్నం తెలియదు, నా రాశి తెలియదు, ఏం చేయాలనేటువంటిది ఉంటుంది కదా.
ఇప్పుడు ఇన్ని గ్రహాలకు మీరు ఆరాధన చేయమంటున్నారు కాబట్టి బ్యాలెన్స్ అవుతుంది, అంతేనా సార్?
కాబట్టి బ్యాలెన్స్ అవుతుంది, ఖచ్చితంగా బ్యాలెన్స్ అవుతుంది. సో ఇవి జాగ్రత్త తీసుకోవాలి.
రైట్.
ముఖ్యంగా కొంచెం అల్లకల్లోలంగా ఏర్పడేటువంటి సిచ్యువేషన్స్ ఉంటుంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన సిచ్యువేషన్స్ ఉన్నాయి ముఖ్యంగా.
ప్రతి ఒక్కరు
ఎందుకంటే రాహు ఇక్కడ ఉన్నప్పుడు ఏంటంటే మన సై
తెలియజేశారు సార్. ద్వాదశ రాశులకి కూడా ఈ గ్రహ సంచారం ఎలాంటి ఫలితాలను ఇస్తుంది, ఇంచుమించు జూన్ సెకండ్ వరకు కూడా ఈ రిజల్ట్స్ ఉంటాయి అని చెప్తున్నారు. కాబట్టి చెప్పినటువంటి పరిహారాలు అందరూ కూడా పాటించుకుని అమ్మవారి ఆరాధన విశేషంగా చేసుకుంటూ అందరూ సురక్షితంగా ఉండాలి, మానసిక ప్రశాంతత ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలు సార్.
యా
నమస్కారం.
శ్రీమాత్రే నమః.